Hello dear friends, మనం కోరుకున్న కోరికలు మేనిఫెస్ట్ అవ్వాలి. చాలా ఈజీగా సులభంగా విశ్వంలోకి వెళ్ళి అక్కడి నుంచి ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి ఆ కోరిక ఈజీగా మేనిఫెస్ట్ అవ్వాలంటే ఆల్బర్ట్ ఐన్స్టీన్ సైంటిస్ట్ ఏం చెప్తున్నారు? తన మీద తాను ప్రయోగం చేసి పొంది దాన్ని నిరూపించి అమెరికాలో చాలా మందిని ధనవంతులు చేశారు. అనేక మందికి ఇన్స్పిరేషన్ గా అనేక మందికి ఇన్స్పిరేషన్ గా మారారు. ఆయన ఏం చేసి ఆ మేనిఫెస్టేషన్ ని, ఆ కోరికల్ని ఈజీగా పొందారు అంటే తన మనస్సుని తనకేం కావాలో దాని మీద స్థిరంగా ఉంచారు. చంచల మైండ్ తో కాకుండా స్థిరమైన మైండ్ తో కృతజ్ఞతాపూర్వకంగా దాన్ని ఆల్రెడీ పొందినట్టుగా అలా డే మొత్తం గడిపేవాడు. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే జూన్ నెల పదిహేనో తారీఖున హైదరాబాద్ లో స్పెషల్ రిచ్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. కోటీశ్వర్లు అవ్వే క్లాస్ అది, నార్మల్ క్లాస్ కాకుండా కోటీశ్వర్లు అవ్వాలి. నార్మల్ జీవితం ఆల్రెడీ జీవిస్తున్నాం, అది ఎవరైనా జీవిస్తారు. కానీ డిఫరెంట్ గా గుంపులో గోవిందంలో కాకుండా ఒక సెలబ్రిటీగా పేరు ప్రఖ్యాతులతో, ఆరోగ్యంతో, యవ్వనంతో కోరుకున్న కంపెనీ పెట్టడానికో, సెలబ్రిటీ కావడానికో అవకాశాల వెల్లువ మన వద్దకే అనంత విశ్వశక్తి ఎలా తీసుకొస్తుంది, ఈ ప్రపంచాన్ని ఎలా చైతన్యపరుస్తుంది, ఎలా మేనిఫెస్టేషన్ చేసుకోవాలి, ఎలా సీక్రెట్ గా కోరుకోవాలి, అనంత విశ్వశక్తితో ఎలా మాట్లాడాలి, ఆ విజువలైజేషన్ ఏంటి, అడ్వాన్స్డ్ది హోపోనోపోనో ఏంటి, స్పెషల్ గా ఎలా డిఫరెంట్ గా మారిపోవాలి, ఆ సీక్రెట్స్ ఏంటి, కోటీశ్వర్లు అయ్యే, సెలబ్రిటీ అయ్యే, గొప్ప వ్యక్తి అయ్యే, సంపన్నుల వ్యక్తిగా మారే ఆ సీక్రెట్స్ అన్ని కూడా ఆ స్పెషల్ క్లాస్ లో ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా బుక్ చేసుకోవాలి. లిమిటెడ్ సీట్స్ మాత్రమే పెట్టడం జరిగింది. అలాగే జూన్ ఎండింగ్ లో విజయవాడ క్లాస్ ఉంటుంది. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఏ విధంగా ఈ రహస్యాన్ని ఛేదించారు, ఈ విశ్వ రహస్యాలు, లా ఆఫ్ అట్రాక్షన్, అట్రాక్షన్ ఆకర్షణ, ఆకర్షణ ఏంటి, ఎలాంటి ఆకర్షణ ఈ ప్రపంచంలోకి వదిలిపెడితే ఆ వస్తువు మనదవుతుంది, మనం కోరుకున్న లైఫ్ మనకు వస్తుంది. అంటే మెయిన్ మొదటి కారణం గుర్తుపెట్టుకోండి, కొన్ని ముఖ్యమైన అంశాలు. మొదటిది కృతజ్ఞత కలిగి ఉండటం. కృతజ్ఞత లేని వ్యక్తికి ప్రపంచంలో జీవించే అర్హతే లేదని చెప్పి ఆయన ప్రయోగాలు చేసి తన మీద తాను నిరూపించుకుని, కృతజ్ఞత లేకపోతే ఈ భూమి మీద జీవించే అర్హత నీకు లేదు అని అంటుంది యూనివర్స్. ఈ ప్రపంచం కూడా సహకరించదు, అట్లాగా వ్యతిరేకంగా ప్రవర్తిస్తుంది మనకి. నువ్వు జన్మించిన ఈ భూమి పట్ల, ఈ మనుషుల పట్ల, ఈ ప్రపంచం పట్ల, జీవరాశుల పట్ల, డబ్బు పట్ల, సంపదల పట్ల, ప్రపంచ శక్తుల పట్ల అనంత విశ్వ మేధస్సు, ఆయన దేవు దేవుడు అనుకోండి, ఏమైనా అనుకోండి, మీరు పూజించే దే భగవంతుడు అనుకోండి, ఆయన పట్ల, మీ తల్లిదండ్రుల పట్ల, మీ పట్ల, మీకు అన్నిటి పట్ల కృతజ్ఞత భావం లేకపోతే గడ్డి పరక పామే కరుస్తుంది. ఫస్ట్ ఏం కావాలి? కృతజ్ఞత.
ఆ ఆ కృతజ్ఞత కూడా చాలా ప్రేమతో చెప్పాలి. అహంకారంగా, లెక్కలేనితనంగా, సర్లే thank you అంటూ ఏదో ఒక మూడ జనరల్ గా ఏదో అట్లా కాకుండా న్యాచురల్ గా ప్రవర్తించాలి. కృతజ్ఞత ప్రేమపూర్వకంగా రావాలి. ఒకరిని హక్ చేసుకుంటే ప్రేమపూర్వకంగా నీ జీవితం ఎప్పుడు బాగుండాలి, నీ ఆత్మ ఎప్పుడు సంతోషపడాలి, నీ జీవితంలో డబ్బు సంపదలు అన్ని పొంది ఎంతో బాగుండాలని ఆప్యాయంగా హక్ చేసుకోవటం అంటారు. అంటే ఒక తల్లి తన బిడ్డని దగ్గరకు తీసుకుని ఆశీర్వదిస్తుంది, ప్రేమతో దగ్గరకు తీసుకుంది. ఈ ప్రేమ ఏంటి? ఆ బిడ్డకి భరోసా వస్తుంది. ఓకే, నీకు నేనున్నాను. ఆత్మీయతను చూపిస్తున్నారు. ఆత్మల కలయిక అంటే ఏంటి? ఆత్మీయతను భరోసాగా ఇవ్వటం. నీకు నేనున్నాను. మనకి ఎవరున్నారు? అనంత విశ్వశక్తి ఉంది. ఒక తల్లిలాగా, ఇట్లా ఒక తండ్రిలాగా. ఆ ఆత్మీయతని ఆత్మకు చూపించాలి. కృతజ్ఞతాపూర్వకంగా జీవించినప్పుడు ఈ ప్రపంచం మనకి అన్ని రకాల అవకాశాలను మన వద్దకు చేరుస్తుంది. మన శరీరం పట్ల కూడా కృతజ్ఞత కలిగి ఉన్నప్పుడు ఆరోగ్యకరంగా ఉంటాం. ప్రతి దానికి thank you చెప్పాలి. కృతజ్ఞతలు చెప్పడం ద్వారా మీ జ్ఞానేంద్రియాలకు కూడా, మీ చర్మానికి కూడా, ఇట్లా మనకి ఏదైనా తగిలితే గుచ్చుకుంటే పెయిన్ వస్తుంది అంటే ఏంటి? చర్మానికి కూడా జ్ఞానం ఉంది, స్పర్శిస్తుంది, స్పందిస్తుంది. ఆప్యాయంగా మీ పట్ల మీరు ప్రేమతో ఉండాలి. ప్రతి దానికి thank you చెప్పాలి. ఇక్కడ మీ ఇంటికి, మీ కుటుంబానికి, మీ స్నేహితులకి, మీ ఉద్యోగానికి, మీరు చేస్తున్న బిజినెస్కి, మీరు పెంచుకుంటున్న జంతువులకి, నిప్పుకి, నీటికి, గాలికి, వానకి, ప్రకృతికి, సమస్తానికి మీరు కృతజ్ఞతలు చెప్పాలి. ఈ ఋతువులకు, వానకి, ఇక్కడ సముద్రాలకు, పక్షులకు, పువ్వులకు, గ్రహాలకు, నక్షత్రాలకు, సూర్యునికి, చంద్రునికి, సమస్త సృష్టికి నేను కృతజ్ఞుడనే ఉన్నాను. ఎందుకని? మనకి ఇవన్నీ సహకరిస్తున్నాయి. ఆ వెన్నెల చీకట్లో దారి చూపిస్తుంది, చూడటానికి ఎంతో ముచ్చటగా అనిపిస్తుంది. అందమైన కలలు కంటానికి ఆ వెన్నెల్లోనే ఆ కవిత్వం కూడా పుడుతుంది, తన్మయత్వంతో ప్రేమ పుడుతుంది. అలా పుడుతుంది అంటే ఆ వ్యక్తికి అనారోగ్యం రాదు. ఎప్పుడు ఒక సృష్టించే పనిలో చిరునవ్వుతో, తన్మయత్వంతో, ప్రేమతో పులకించిపోయే ఈ శరీర సౌందర్యానికి, శరీర సౌందర్యం పెరగటానికి కారణమవుతుంది. అంటే మన కోసం మనం బాగుండాలనే స్వార్థం ఉండాలి. మనం బాగుండాలని ఎవరికి హాని చేయకుండా బాగుండే విధంగా ఎలా కోరుకోవాలి? ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఫస్ట్ కృతజ్ఞతలు చెప్పు ప్రతి దానికి అని చెప్పారు. అట్లా మీ రోజువారీ ఆ ప్రయాణం చేసే మీ బండికి, మీ కారుకి, మీ వెహికల్కి, మీ వస్తువులకి, మీ ఫోన్కి, మీరు వాడే ప్రతి దానికి రైల్ మెట్రో రైల్లో ప్రయాణిస్తున్నామా, దానికి thank you చెప్పాలి. అప్పుడు మీ ప్రయాణం సులభం అవుతుంది, సేఫ్ అవుతుంది, సెక్యూర్డ్ గా ఉంటుంది. ఈ ప్రయాణం చేస్తూ ఆ ప్రయాణాన్ని నిందిస్తుంటారు, ఈ ప్రయాణాలు బాగాలేదు, ఓ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, నమ్మడానికి లేదని చాలా మంది నెగిటివ్ మాట్లాడుతూ ప్రయాణం చేస్తే నెగిటివ్ని పొందుతారు, ఆపదని తెచ్చుకున్నట్టు అవుతుంది అంటున్నారు. ఆ ప్రయాణం చక్కగా జరుగుతుంది, అందుకు నా చుట్టూ ప్రాపంచిక శక్తులను, ఏంజల్స్ ని రక్షణగా ఉంచిన ఆ విశ్వశక్తికి నా కృతజ్ఞతలు. అంటే ఈ కృతజ్ఞతలు ఎన్ని రకాలుగా తన్మయత్వంతో పాజిటివ్ గా ఉండాలి, శుభమే పలకాలి. అప్పుడు మీ సామాన్యమైన రెగ్యులర్ జీవితంలో మీరు ఊహించని పరిణామాలు, ఆ కృతజ్ఞత సంపదత్వాన్ని, డబ్బుని, సడన్ సర్ప్రైజుల్ని మీ జీవితంలోకి అసలు ఇట్లా జరుగుతుంది అనుకోలేదు, ఎంత బాగా మంచి జరిగిందో నాకే షాక్ గా ఉంది అంటారు. చూసారా, అనుకోని సంపద, అనుకోని డబ్బు, అవకాశాలు ఈ ప్రపంచం మీకు దాసోహం అయ్యేలాగా, మీకు మంచి జరిగేలాగా మీకోసమే కోకిల పాడుతుంది, మీకోసమే పిచ్చుకలు సౌండ్ చేస్తాయి, మీకోసమే సీతాకోక చిలుకలు మీ చుట్టూ తిరుగుతాయి, మీకోసమే మీ ఇంటి దగ్గర ఒక పురుగు గూడు పెట్టుకుంటుంది ఆ మట్టితో. ఆ శుభ సూచికలు అనమాట. పిచ్చుకలు మీ దగ్గర ఆడుతా ఉంటాయి, గూడు పెట్టుకుంటా ఉంటాయి. మీ పెరట్లో గార్డెన్ లో పక్షులు గూడు పెట్టుకుంటా ఉంటాయి. మీకోసం ప్రకృతి అంతా పరవశించిపోతుంది. మీ టెర్రస్ పైకు మీ గార్డెన్ లోకి వెళ్ళినప్పుడు అనుకోకుండా మీరు ఆకాశంలోకి చూసినప్పుడు ఇంద్రధనుసు కనిపిస్తుంది, మీకు హాయిగా అనిపిస్తుంది. ప్రకృతి మీకోసమే మీకు అనుకూలంగా మారిపోతుంది. అదంతా కూడా చూసినప్పుడు మీకు చాలా మనసులో ఎక్కడ లేని సంతోషం కలుగుతుంది. ఆ సంతోషాన్ని ఎలా కలిగి ఎలా పొందాం మనం? కృతజ్ఞతలు చెప్పడం ద్వారా. కృతజ్ఞత అనేది మన జీవితంలోకి లెక్కలేని వరాలను తీసుకొస్తుంది. డియర్ ఫ్రెండ్స్, ఎవరిని వేలెత్తి విమర్శించే పని చేయొద్దు. మనం మారిపోవాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఇతరులకి ఆదర్శంగా నిలవాలంటే మనం కృతజ్ఞతతో జీవించాలి, చిరునవ్వుతో ప్రేమతో జీవించాలి. ఎదుటి వాళ్ళ జీవితాల్లో మచ్చలు వెతకటం మానేయాలి. భూతద్దం పెట్టి మన కోసం టైం వేస్ట్ చేసుకో ఉపయోగించుకోకుండా పక్క వారి జీవితాల్లో భూతద్దాలు పెట్టి వెతుకుతూ ఉంటారు. టయాన్ని వాచ్మెన్ డ్యూటీ చేస్తుంటారు. నువ్వు రాజు డ్యూటీ చేయవరా బాబు అంటే, రాణి డ్యూటీ చేయవమ్మా అంటే, పక్కంటి అమ్మాయి ఏ నగలు వేసుకుంది, ఎప్పుడు ఎటు వెళ్తుంది, ఏ బుట్ట పట్టుకుని వెళ్తుంది, ఎవరితో మాట్లాడుతుంది, ఈ వాచ్మెన్ డ్యూటీ అవసరమా మనకెందుకు? మన జీవితాన్ని సరిచేసుకోవాలి. వేరెవరి జీవితాల్లో ఏవో వెతకటం మానేసేయాలి. భూతద్దం పెట్టి వెతుకుతూ వాళ్ళ మచ్చల్ని వేరే వాళ్ళకి చెప్తూ గాసిప్స్ పొడిగిస్తూ నీ జీవితాన్ని అధపాతాళంలో తొక్కేసుకుంటున్నావు. అది తెలుసుకుని ప్రతి ఒక్కరూ వారికి ఎలా జీవించాలో ఆ స్వేచ్ఛ వారికి ఉంది. వారిని విమర్శిస్తూ, వారిని వెతుకుతూ, వారి లోపాలు వెతుకుతూ, వాళ్ళతో గొడవ పెట్టుకుంటూ, పక్కింటి వాళ్ళతో సామరస్యంగా లేకుండా, ఎవరితోనూ మంచిగా లేకుండా, కదిపితే ఈ వ్యక్తితో చాలా ఇబ్బంది అని అనేలాగా మాటలు అనిపించుకునే స్టేజ్కి కొందరు ఎందుకు వెళ్తున్నారంటే నెగిటివ్ తెలియకుండా ఆకర్షిస్తున్నారు వాళ్ళు.
కారణం ఏంటి? లా ఆఫ్ అట్రాక్షన్ ఒకటి ఉందని వారికి తెలియదు. వాస్తవానికి పెరిగిన వాతావరణము, ఆ ఫ్రెండ్స్, ఆ రిలేషను అలా వాళ్ళని ఆ విధంగా తయారయ్యేలా చేసేసి, స్పందించేలా చేసి నెగిటివ్ని ఆకర్షిస్తారు. అందుకని ఇక్కడ స్నేహితులను కూడా, రిలేషన్ కూడా ఎన్నుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎన్నుకోవాలి. ఇప్పుడు మీ పిల్లల్ని మీరు స్కూల్కి పంపించేటప్పుడు అల్లరి చేసే వాళ్ళతో తిరగబాకు, ఇవన్నీ జాగ్రత్తలు చెప్తారు కదా. సో బయటకు ఆడుకునేటప్పుడు పంపించేటప్పుడు కూడా చెడ్డ స్నేహితులతో ఉండొద్దని ఎందుకు చెప్తాం మరి? ఆ బాబు అలా తయారైపోతాడు కదా పాప. అందుకని మరి మన జీవితం దగ్గరికి వచ్చేసరికి మనం ఎందుకు ఆచరించట్లేదు? ఏం చూస్తే ఈ ఆత్మ అది ఆకర్షిస్తుంది, అది మంచా చెడా మేనిఫెస్టేషన్. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లో అట్రాక్షన్ అనే దానికి ఒకటే తెలుసు, నువ్వేం చూపిస్తావు నీ కళ్ళతో? చెడుని చూపిస్తావా? చెడుని అట్రాక్ట్ చేస్తుంది అది. ఆరు నెలలకు వాళ్ళు వీలవుతారంట చూడు. నువ్వు మంచిని చూపిస్తావా? నిన్ను మంచి వ్యక్తిగా ప్రపంచంలో నిలబడేలా చేస్తుంది. మంచి మాట్లాడతావా? దాన్ని పొందుతావు. యద్భావం తద్భవతి అంటే నీ ఆలోచనలు, నీ మాటలే నీ జీవితాన్ని నిలబెడుతున్నాయి. ఆల్బర్ట్ ఐన్స్టీన్ అదే చెప్తున్నారు. ఇక్కడ కృతజ్ఞత శక్తిని ఉపయోగించుకోవాలంటే దాన్ని ఆచరించాలి, అభ్యసించాలి, అభ్యాసం చేయాలి. మీరు ఎంత కృతజ్ఞత భావంతో ఉంటే అంత ప్రేమను మీరు ప్రసరిస్తున్నారన్నమాట, అంత ప్రేమను తిరిగి మీరు పొందుతున్నారన్నమాట. మీరు ఆరోగ్యంగా చాలా బాగున్నప్పుడు కృతజ్ఞతలు చెప్పండి. అలాగే రాత్రి నిద్రపోయేటప్పుడు ఈ రోజు జరిగిన అన్ని పొరపాట్లకు, ఒకవేళ మీకు తెలియకుండా కూడా కొన్ని పొరపాట్లు జరుగుతాయి, కావాలని అది ఎవరు చేయకపోయినా మన ప్రమేయం లేకుండా ఏదన్నా పొరపాటుగా మాట్లాడటమో ఏదో తెలియదు, చిన్న చిన్నయే కావచ్చు, అవన్నీ హృదయాన్ని క్లీన్ చేసేసుకుని పడుకోవాలంటున్నారు. అంటే నేను తెలిసి తెలియక చేసిన పొరపాట్లకు క్షమాపణ చెప్తున్నాను. నేను అహంకారాన్ని వదిలేసి ద్వేషాన్ని తీసేసి హృదయంలో ప్రేమని పంపించినప్పుడు ఈ దేహం అంతా కాంతివంతం అవుతుంది. ప్రేమతత్వంతో నింపబడినప్పుడు యంగ్గా మారుతారు, వయసు అవ్వకుండా ఉంటారు. అందువల్ల ఈ ప్రపంచం, ప్రకృతి మీకు సహకరిస్తుంది. ప్రేమను నింపాలి. ఎందుకు ఈ ఆత్మతో? ఈ ఆత్మలోకి ప్రేమతో ఈ ఆత్మ జన్మించింది. ఒక ఇద్దరు ప్రేమతో దగ్గరైనప్పుడు, ఒక బేబీ జన్మించినప్పుడు ప్రేమ వల్లే మనం పుట్టామండి. ఈ ప్రేమ అది ఎందుకు కోరుకుంటుంది? ఆ ప్రేమను ఇవ్వడం ద్వారా శరీరం వయసుని అవ్వకుండా చేస్తుంది, శరీరంలో రక్త ప్రసరణ అంతా బాగా జరుగుతుంది. అనారోగ్యకరమైనటువంటి చెడు శక్తులు అంటే అనారోగ్యం, అవి బయటికి వెళ్ళిపోతాయి. ప్రేమని నింపేసినప్పుడు ఆ చెడుకి అనారోగ్యం, చెడు అంటే చెడు శక్తులు అంటే అనారోగ్యం, దానికి ప్రేమ పడదు. మీరు ఎప్పుడు ఈ దేహానికి అసూయని, కోపాన్ని, పగని, ఎవరి మీద గాసిప్ చెప్పుకోవటానికి అసంతృప్తిగా చిరాకుగా ఉండటం ద్వారా అనారోగ్యాన్ని త్వరగా ఆకర్షిస్తారు.
అదే చిరునవ్వుతో ప్రేమతో పులకించిపోతూ ప్రతి ఒక్కరితో ప్రేమతో మాట్లాడుతూ thank you చెప్తూ ప్రతిదానికి thank you చెప్తూ ఆ ప్రకృతిలో పులకించిపోతూ విలువైనటువంటి ఆనందకరమైన డాన్స్ చేసుకుంటూ ఆ వానలో తడుస్తూ సరదాగా చినుకుల్లో అంటే తన్మయత్వంతో ప్రేమతో ఈ శరీరాన్ని నింపేసి ఆత్మ నింపేసినప్పుడు అనారోగ్యం పారిపోతుంది. దానికి మెడిసినే అవసరం లేదు. ఎంత ప్రేమతో మీరు పులకించిపోతారో అంత తొందరగా అనారోగ్యం బయటకు వెళ్ళిపోతుంది. ఎందుకని? అనారోగ్యానికి ప్రేమ ఆనందం పడదు. ఎవరైతే సంతోషంతో ఆత్మాశ్రయంతో గంతులు వేస్తూ హ్యాపీగా ఉంటారో వాళ్ళ శరీరంలో అనారోగ్యానికి తావు ఉండదు, బయటికి పారిపోతుంది. దానికి కావాల్సింది ఏంటి? రోధిస్తున్న మహిళలు, డిప్రెషన్ లో ఉన్నవాళ్ళు, ఏడుస్తున్న వాళ్ళు, పగతో రగిలిపోతున్న వాళ్ళు, కోపంతో ఉన్నవాళ్ళు, చిరాకు, ఇతరుల మీద గాసిప్స్ చెప్పే వాళ్ళకి ఈ అనారోగ్యాలు చాలా ఇష్టం. అలాంటి వ్యక్తులను ఎన్నుకుంటుంది అనమాట. అంటే ఏంటి? ఒక పాడుపడిపోయిన బంగ్లాలోకి చెడు శక్తులు పెడతాయి, వాటి నిలయాలు అవి. మీకేం కావాలి? కృతజ్ఞతతో, ప్రేమతో, ఆరోగ్యకరంగా అన్ని చాలా హ్యాపీగా చంగు చంగున గంతులు వేస్తూ, చక్కగా మాట్లాడుతూ, చక్కగా బిహేవ్ చేస్తూ, ఈ ప్రపంచాన్ని ప్రేమిస్తూ ప్రేమ వాతావరణాన్ని సృష్టించండి. ఆ ప్లేస్ లో అనారోగ్యానికి, చెడుకి స్థానమే ఉండదు, ఆటికవే పారిపోతాయి. ఏ వ్యక్తి అయితే ఎంత హ్యాపీగా ఉంటారో అన్నిటినీ ఆకర్షిస్తారు. దాని మెడిసిన్ అది. కృతజ్ఞత అంటే ప్రేమతత్వం, చక్కగా మాట్లాడటం, మంచిగా బిహేవ్ చేయడం. ఇలా చేయడం ద్వారా మీరు తినే ఆహారం రుచిగా ఉంటుంది, మీరు తాగుతున్న వాటరు టేస్ట్ గా ఉంటాయి, మీ చుట్టుపక్కల వాతావరణం బ్యూటిఫుల్ గా ఉంటుంది. మిమ్మల్ని మోసం చేసే వాళ్ళే మీ లైఫ్ లో ఉండరు. మీలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళే ఈ ప్రపంచంలో అనంత విశ్వశక్తి మీకు తీసుకొస్తుంది. డబ్బుని ప్రేమించాలి, ప్రేమగా చిరునవ్వుతో thank you చెప్తూ డబ్బు ఖర్చు పెట్టాలి. Thank you చెప్పి తీసుకోవాలి, తీసుకున్న తర్వాత డబ్బును ముద్దు పెట్టుకుని thank you చెప్పాలి. ఇలా కృతజ్ఞతలు చెప్పడం ద్వారా సంపద, డబ్బు మన దగ్గరికి ఎక్కువగా వస్తుంది అంటున్నారు. అంటే మీరు ప్రేమాస్పదులై ఉంటే గనక నేను బాగున్నానంటూ కృతజ్ఞతలు చెప్పడం ద్వారా బాగున్న పరిస్థితిని ఆహ్వానిస్తున్నారు. ఏం జరిగినా అంతా నా మంచి కోసమే జరుగుతుంది అంటూ మీరు కృతజ్ఞతని, సంతోషాన్ని నింపేసుకోవాలి. కృతజ్ఞత వల్ల మీరు నష్టపోయేది ఏమీ లేదు. అది ప్రపంచంలోని సర్వ సంపదలకు ఆ కృతజ్ఞత కారణమవుతుందండి మీ దగ్గరికి రావటానికి. అంటే సర్వ సంపదలకు కారణభూతమైనది, మీ దగ్గరికి వచ్చేలా చేసేది కృతజ్ఞత మాత్రమే. ఆ కృతజ్ఞత మీ జీవితాన్ని ఎన్నో రెట్లు సంతోషంగా ఉంచుతుంది. ఆ కీలక అంశం ఏంటి? కృతజ్ఞత. చిన్న పిల్లల్లాగా మారిపోయి ప్రేమ సూత్రాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి. చిన్నపిల్లలు చూడండి, ఆడుకునేటప్పుడు ఒక పిల్ల ఎవరైనా ఒక పాప బాబు అలిగితే ఆ పాప బతులాడుతూ తీసేసుకో, ఇవన్నీ నువ్వు తీసుకో, ఇంకా ఏమైనా అంటూ ఆ మాట్లాడుతున్నప్పుడు మనం చూస్తున్నప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే అలా మారిపోవాలి. మీరు కూడా చిన్న పిల్లల మనస్తత్వంలో మారిపోయినప్పుడు, ఆ హృదయంలో కల్మషం లేనప్పుడు, నిజాయితీ ఉన్నప్పుడు, ప్రేమ ఉన్నప్పుడు, కృతజ్ఞత ఉన్నప్పుడు, అంతగా బ్యూటిఫుల్ గా ఉంటుంది ప్రపంచం. డబ్బు సంపద లోటు లేకుండా ఉంటారు. ఎవరైతే ఎడతెగకుండా ప్రేమతత్వాన్ని, కృతజ్ఞతని రిలీజ్ చేస్తూ ఉంటారో వారి జీవితంలో సంతోషాలు వెలువని ఎప్పుడు చూస్తారని ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పారు. అంటే మనలో మార్పు రావాలి, ప్రేమను నింపాలి, కృతజ్ఞతలు చెప్పాలి, thank you చెప్పాలి, అన్నిటినీ ప్రేమించాలి. ఆరోగ్యాన్ని చూడండి, ఆనందాన్ని చూడండి, సంపదను చూడండి, మంచి విషయాల్ని చూడండి, మంచినే మాట్లాడండి, మంచినే అనండి, మంచినే చూడండి. ఈ విధమైనటువంటి ప్రపంచాన్ని సృష్టించుకోవటానికి కృతజ్ఞతలు ఎంతగానో ఉపయోగపడతాయి. మేనిఫెస్టేషన్ చేసుకోవాలన్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవుతుంది. ఇవన్నీ ఒక వాటర్ పోయటం లాంటిది అనమాట ఒక మొక్కకి. మనం కోరుకున్న కోరికలు జరగటానికి ఇవన్నీ ఆ కోరికకి వాటర్ పోయటం లాంటిది. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you so much.